తన వెడ్డింగ్ వీడియోలో ఓ సినిమా నుంచి 3 సెకండ్ వీడియోను వాడుకున్నందుకు రూపాయలు 10 కోట్లు డిమాండ్ చేశాడంటూ నయన్ సోషల్ మీడియాలో ఓ లేఖలో పేర్కొన్నారు. దాంతో Dhanush పై కొన్ని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. స్టార్ హీరో Dhanush ప్రస్తుతం చిక్కుల్లో ఇరుక్కున్న విషయం తెలిసిందే. Dhanush పై స్టార్ హీరోయిన్ నయనతార చేసిన కామెంట్స్ దుమారం రేపుతున్నాయి. తన వెడ్డింగ్ వీడియోలో ఓ సినిమా నుంచి 3 సెకండ్ వీడియోను వాడుకున్నందుకు రూపాయలు 10 కోట్లు డిమాండ్ చేశాడంటూ నయన్ సోషల్ మీడియాలో ఓ లేఖలో పేర్కొన్నారు. దాంతో Dhanush పై కొన్ని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మరోవైపు నయన్కు మద్దతుగా స్టార్ హీరోయిన్స్ ఆమె పోస్ట్ను లైక్ చేస్తున్నారు. ఇప్పటికే అనుపమ పరమేశ్వరన్, శృతిహాసన్, ఐశ్వర్య లక్ష్మి, దియా మీర్జా, ఏక్తా కపూర్, నజ్రియా నజీమ్ ఇలా పలువురు నయన్కు పరోక్షంగా మద్దతు తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే Dhanush అన్న గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది. Dhanush అన్న పేరు సెల్వరాఘవన్. సెల్వరాఘవన్ ఎన్నో సూపర్ హిట్ సినిమాలకు దర్శకత్వం వహించారు. తమిళ్లో పుదుపేట్టై, మాయాక్కం లాంటి సినిమాతో పాపులర్ అయ్యారు సెల్వరాఘవన్. ఇక 7G Brindavan colony సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు సెల్వ. ఇక ఈ టాలెంటెడ్ డైరెక్టర్ నేరుగా తెలుగులో తీసిన సినిమా వెంకటేష్ హీరోగా వచ్చిన ఆడవారి మాటలకు అర్థాలే వేరులే. ఈ సినిమా కూడా సూపర్ హిట్గా నిలిచింది. దర్శకుడిగా మంచి పేరు తెచ్చుకున్న సెల్వరాఘవన్ నటుడిగాను మెప్పించారు. చాలా సినిమాల్లో ఆయన సహాయక పాత్రల్లో నటించాడు. కాగా ఈ స్టార్ దర్శకుడు 2 పెళ్లిళ్లు చేసుకున్నాడు. సెల్వరాఘవన్ మొదటి భార్య ఎవరో తెలుసా? ఆమె ఓ క్రేజీ హీరోయిన్. ఆమె మరెవరో కాదు, 7G Brindavan colony సినిమాలో హీరోయిన్గా నటించిన సోనియా Agarwal. 7G Brindavan colony cinema తర్వాత ఈ ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. సోనియా Agarwal ను డిసెంబరు 2006న వివాహం చేసుకున్నారు సెల్వ. తర్వాత సోనియా సినిమాల్లో నటించడం మానేసింది. అయితే ఈ జంట 2009 ఆగస్టులో విడిపోయారు. ఆ తరువాత జూన్ 19, 2011న తమిళనాడు మాజీ అడ్వకేట్ జనరల్ పి.ఎస్. రామన్ కూతురైన గీతాంజలిని వివాహం చేసుకున్నారు సెల్వరాఘవన్. ఈ జంటకు ఇద్దరు పిల్లలు ఉన్నారు.